Hi, hello, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. కిందటి వీడియో నేను చేశాను కదండి, మన స్టేషన్ నుంచి రీల్ కూడా చేశాను, వీడియో కూడా చేశాను. అక్కడి నుంచి స్టేషన్ నుంచి మన దాకా ఎలా రావాలో చెప్పాను. ఈ వీడియోలో ఏంటంటే మన ఇక్కడి నుంచి మన Ground Floor నుంచి మన అజ్మేరా ఫ్యాషన్కి ఎలాగెళ్ళాలో అది నేను మీకు చెప్తాను. మన పల్లెటూరు నుంచి వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకేం తెలియదు. వాళ్ళ మనసులో ఏముంటుందంటే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు తెలుగులే దొరుకుతారా, మనకి ఎలా ట్రీట్ చేస్తారు, ఎలా మనకి పర్చేసింగ్ ఎలా చేయిస్తారో అవన్నీ నేను చూపిస్తాను. ఈరోజు నేను యాజ్ ఏ కస్టమర్ నేను వెళ్తాను మా అమ్మగారి దగ్గరికి, మొత్తం అన్నీ ఆవిడని అడుగుతాను అన్నమాట. క్వశ్చన్ చేద్దాం మనం. ఇంకోసారి చెప్తున్నాను, ఇది చూసారు కదండి మీరు, మొత్తం స్టేషన్ రోడ్ అనమాట. స్ట్రైట్గా వచ్చేస్తే ఎంత పెద్ద బిల్డింగ్ చూడండి ఒకసారి, పెద్ద బిల్డింగ్. ఇది మన అజ్మేరా ఫ్యాషన్, Surana 101 బిల్డింగ్ అంటారు దీన్ని. ఇక్కడ వచ్చేసి మన అజ్మేరా ఫ్యాషన్ అన్నమాట.
కూర్చో, కూర్చోండి.
బండి కూడా మీరు చూసుకోవచ్చు.
అడుగు.
కిందటి వీడియోలో నేను చెప్పాను, బండి పంపేస్తాం మేము పికప్కి. Surat స్టేషన్ వరకు మీరు వచ్చారంటే నవజీవన్ ఎక్స్ప్రెస్ అనేసి బండి ఉండండి, దానికి ఎక్కుకొని వచ్చారంటే బండి కూడా మేము పంపేస్తాం, పికప్ చేసుకొని మిమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొస్తుంది.
वो वीडियो वाला आ रहा है, तब तक उसको बिठा दो। ज्योति को बुला के उसको भी बिठा दो, नाम भी लिखो दो, वो आएगा।
మళ్ళీ మీరు షాపింగ్ అయ్యాక ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మిమ్మల్ని మళ్ళీ Surat స్టేషన్లో దింపుతుంది అనమాట.
इधर ही बिठा दो, इधर बिठा दो, आप बात करो तो वो चला जाएगा फटाफट।
ఇది చూసుకోండి, ఇది వచ్చేసి మన Sahara Darwaja అంటారు దీన్ని. Sahara Darwaja Surana 101 బిల్డింగ్ దీని పేరు. మన అజ్మేరా ఫ్యాషన్ ఇక్కడ ఉందన్నమాట.
హోల్సేల్ అండి, పేరు ఇట్లా రాసి.
పదండి అయితే నెమ్మదిగా వెళ్ళి మన రిసెప్షన్ చూసి మనం మీదకి పోదాం. మొత్తం అన్ని నేను మీకు చెప్తానమాట. రండి అయితే. చూసారు కదండి, ఇది మన మెయిన్ రిసెప్షన్ అనమాట. మన అజ్మేరా ఫ్యాషన్ గ్రౌండ్ ఫ్లోర్ లోని ఇది మన మెయిన్ రిసెప్షన్. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మన రిసెప్షనిస్ట్ కూర్చున్నారు.
నేను జాబ్ చేస్తా కదా, ఇక్కడ
మీరు అక్కడి నుంచి వచ్చిన తర్వాత చూడొచ్చు, మన అమ్మగారు కూడా మనల్ని కలిశారు.
జాబ్ చేస్తాను నేను.
ఆవిడ నడుదాం, ఆవిడనే పట్టుకొని మనం టూర్ చేద్దాం. అమ్మగారు అయితే మీరు కలిశారు. అయితే మన తెలుగు కస్టమర్స్ వచ్చారు ఈరోజు ఎవరైనా?
వచ్చారు వచ్చారు, బెంగళూరు నుంచి కూడా వచ్చారు, మన విజయవాడ నుంచి కూడా వచ్చారు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, అయితే మన కస్టమర్కి ఏంటంటే నేను స్టేషన్ నుంచి ఒక వీడియో చేశాను ఆల్రెడీ. వీళ్ళకి యాజ్ ఏ కస్టమర్ నేను మీ దాకా వస్తాను, మీరు మమ్మల్ని టూర్ చేయాలన్నమాట. ఎలా అజ్మేరా ఫ్యాషన్.
చేపిస్తా పదా, ఓకే, దానికేం పర్వాలేదు.
అయితే మన కస్టమర్ ఎక్కడి నుంచి, ఒకవేళ తెలంగాణ నుంచి మన కస్టమర్ వచ్చారనుకోండి, మెయిన్ ప్రాసెస్ ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి వాళ్ళకి మీరు చెప్పండి ఎలా చేయాలి.
అవును, ఫస్ట్ కస్టమర్ వచ్చారనుకో, ఇక్కడ కూర్చో చూపిస్తాను నేను.
ఓకే ఓకే, యాజ్ ఏ కస్టమర్ నేను వచ్చాను ఇక్కడికి.
అక్కడ కూర్చుంటారు. కస్టమర్ వచ్చారు, కస్టమర్ వస్తే మేము అడుగుతాము, ఏ ఊరు నుంచి వచ్చావు?
ఓకే, మేము తెలంగాణ నుంచి వచ్చాము.
తెలంగాణ నుంచి వచ్చావు.
ఓకే,
ఎట్లా నీ షాపా ఇంట్లో నేను ఏంటి పర్పస్ కోసం వచ్చాము చేస్తాం.
లేదు ఇప్పుడు ఇంట్లో నుంచే చేద్దాం అనుకుంటున్నాను.
అరే అజ్మీరా ఎట్లా తెలిసింది నీకు?
అజ్మేరా అనేది నేను యూట్యూబ్లో వీడియో చూసి వచ్చాను.
వీడియో చూసి వచ్చారా? సరే, మీది ఒకటి ఆధార్ కార్డు ఇవ్వండి, మేము పేరు ఎంట్రీ చేసుకుంటాము.
ఓకే,
మళ్ళీ మీ లాంగ్వేజ్ వాళ్ళనే ఇస్తాను నేను.
ఓకే, అమ్మగారు చెప్పింది ఏంటంటే వచ్చిన తర్వాత వాళ్ళే డీటెయిల్స్ తీసుకుంటారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తున్నారు, ఎప్పటి నుంచి బిజినెస్ చేస్తున్నారు అనేది ఆధార్ కార్డు ఇవ్వాలన్నమాట. ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత వాళ్ళ డీటెయిల్స్ అన్ని నోట్ చేసుకుంటారు అనమాట. ఓకే అమ్మ, అయితే మనం ముందుకు వెళ్దాం. మనం అయితే ఇక్కడ ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రాసెస్ అన్నీ కంప్లీట్ అయ్యాక ఓకే
ఇక్కడ నుంచి కంప్లీట్ అయిన తర్వాత మీకు లాంగ్వేజ్ వాళ్ళను సేల్స్ మ్యాన్ ఇస్తారు. తెలుగు వాళ్ళు వచ్చారు, వాళ్ళకు తెలుగు లాంగ్వేజ్ ఏమని పిలిచాను నేను.
చెప్పండి. తెలుగు ఆవిడ, ఈవిడ కూడా తెలుగు ఆవిడే, సేల్స్ ఎగ్జిక్యూటివ్ అనమాట. అయితే అక్క, మన తెలుగు వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఎలాగ ఇస్తారో మీరు చెప్పండి కొద్దిగా, మా కస్టమర్స్ కంటే మా వ్యూవర్స్కి మీరు చెప్పేయండి.
వాళ్ళు వచ్చి వాళ్ళకి ఇక్కడ ఏ టేస్ట్ కావాలి ఆ టేస్ట్ మనం మన సైడ్ ఏది నడిచేది అది మనం చూపిస్తాము.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చినా సరే, ఆంధ్ర తెలంగాణ ఎక్కడి నుంచి వచ్చినా మీకు తెలుగు వాళ్ళు ఇస్తారండి.
ఆ తర్వాత
మీరు ఆ మెంటాలిటీ అనేది మీరు వదిలేయండి, తెలుగు వాళ్ళు ఇస్తారు. ఇక్కడ తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అయితే వాళ్ళు తెలుగు వాళ్ళు ఇస్తారనమాట. మీరు తీసుకెళ్ళి అక్కడ మొత్తం పర్చేసింగ్ చేయిస్తారు.
పర్చేసింగ్ చేసి.
ఓకే అక్క, చాలా బాగుంది. మీరు చూసారు కదండి, మొత్తం ఇవంతా మంది రిసెప్షన్ అనమాట. మన ఇండియాలోని ప్రతి కార్నర్ నుంచి మన దాకా వస్తూనే ఉంటారు. నేను ప్రతి వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మన ఇండియాలోని ప్రతి కార్నర్, బీహార్ అయినా యూపీ అయినా ఎక్కడి నుంచి అయినా సరే వచ్చి మన దాకా పర్చేస్ చేస్తూ ఉంటారు. కస్టమర్స్ చాలామంది ఉన్నారు, కానీ అందరూ మీదకి వెళ్ళారు. మీద నేను మీకు క్రౌడ్ చూపిస్తాను రండి. అయితే
ఇప్పుడు వస్తూనే ఉన్నారు జనాలు, చూపించండి అటు ఒకసారి.
ఒకవేళ అన్న ఒకసారి బ్యాక్ కెమెరా చేసి చూస్తూ ఉంటారు, జనాలు అందరూ వస్తూనే ఉన్నారు. ఇప్పుడు తెల్లవారి వీడియో తీసుకొచ్చాను కాబట్టి మీ దాకా కస్టమర్ క్రౌడ్ కొద్దిగా తక్కువ ఉంది, కానీ అందరూ మీద ఉన్నారనమాట కౌంటర్లోని. పదండి అయితే మనం చూద్దాం. అయితే అమ్మగారు నాకు మీదకి తీసుకెళ్ళి ఈరోజు మొత్తం మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట మా వాళ్ళు.
ఓకే, తీసుకెళ్తారండి.
ఓకే రండి అయితే.
ఇదే మన 6th floor. Lift నుంచి వచ్చినామంటే ఇట్లా వెళ్ళేసేయాలి. ఇదే అజ్మీర్ ఫ్యాషన్.
మా చాలా పెద్దగా ఉందమ్మా, రేట్లు గట్టిగా ఉంటాయి అనుకుంటా ఇక్కడ.
ఏం లేవు, 45 రూపీస్ సారీస్ ఉన్నవి. ప్రింటెడ్ సారీస్ అయితే 99 రూపీస్. ఇక్కడ నుంచి వచ్చినాక మనం మొత్తం కలెక్షన్ అంతా ఓకే చేసుకున్న తర్వాత వస్తాము.
99. ఓకే, మన కలెక్షన్ తర్వాత చూద్దాం.
వచ్చిన
మొత్తం మీరు నాకు సిస్టమ్ బిల్లింగా?
తర్వాత నెక్స్ట్ వచ్చేసి బిల్లింగ్ సెక్షన్ ఇది. ఇది బిల్లింగ్ సెక్షన్.
అయితే ఇక్కడికి వచ్చాక తెలుగు వాళ్ళనే ఇస్తారా?
ఇస్తారు, తెలుగులోనే ఇస్తారు. ఇక్కడ బిల్లింగ్ చేపిస్తాము.
ఓకే.
బిల్లింగ్ చేపించినాక ఇక్కడ క్యాష్ కౌంటర్ ఇది. ఇది క్యాష్ కౌంటర్. క్యాష్ కౌంటర్లో క్యాష్ అయిపోయిన తర్వాత ట్రాన్స్పోర్ట్ సెక్షన్ కూడా ఉంది.
ఓకే, మన దగ్గర అమ్మ అయితే ఒకవేళ క్యాష్ లేకపోతే అన్ని ఆప్షన్స్ ఉన్నాయా?
ట్రాన్స్పోర్ట్ సెక్షన్ కూడా చూపిస్తాను మీకు. ఫోన్పే చేయొచ్చు, గూగుల్ పే చేయొచ్చు, చెక్ కూడా ఇవ్వచ్చు. ఏది ఇచ్చినా ఏం లేదు.
అన్నీ చేయొచ్చా? ఓకే Okay okay.
ఇదంతా transport section. Transport సెక్షన్లో కూడా ఎంత బాగా చేస్తారు తెలుసా?
ఇవి ఏటి ప్యాక్ అవుతున్నాయి అమ్మా? ఈ ప్యాక్ ఏమవుతున్నాయి?
ఏ విజయవాడకి వెళ్తున్నాయి. ఇగో ఇట్లా వాళ్ళు ఇట్లా స్కాన్ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పీసెస్ లెక్క పెడతారు. ఇగో చేస్తారు.
ఇవి స్కాన్ చేస్తారా?
ఇగో ఇది లోపల కూడా కవర్ వేస్తాం మేము, ఎందుకంటే వర్షాకాలం ఇట్లా ఏది వచ్చినా కూడా సేఫ్టీగా ఉండడానికి ఇది వేసేస్తాం.
అంతే అంతే అంతే.
దీని మీద ఇది వస్తుంది, దీని మీద తర్వాత కవర్ ప్యాకింగ్ కూడా వస్తుంది, కాటన్ కూడా వస్తుంది.
కార్టూన్ వస్తుంది.
కవర్ కాటన్ మీద కూడా cover green colour cover packing కూడా వస్తుంది.
Okay okay.
ఇక స్క్రీన్ మీద నెంబర్ ఉంది. ఆ నెంబర్కు మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారనుకో, ఈ రోజు నుంచి మా అజ్మీరా ఫ్యాషన్లో చూడండి.
చూసారు కదండి వీడియోని మొత్తం. ఎందుకంటే నేను యాజ్ ఏ ఎగ్జాంపుల్ వచ్చాను కస్టమర్లు. మీరు చూసారు కదా, అక్కడి నుంచి వచ్చాం మన 6th ఫ్లోర్కి. మన అమ్మగారు అన్నీ చెప్పారు, బిల్లింగ్ కౌంటర్ చెప్పారు, క్యాష్ కౌంటర్ చెప్పారు. ఇది వచ్చేసి మన ట్రాన్స్పోర్ట్ అనమాట. మీరు ఈజీగా బిజినెస్ చేయాలనుకుంటే ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్తో కలిసి మాతో కలిసి ఒకసారి బిజినెస్ స్టార్ట్ చేయండి. కేవలం 25,000 నుంచే మేము బిజినెస్ చేసేస్తున్నాం అనమాట. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చూసుకోవచ్చు, ఒక్క కస్టమర్దే ఇవన్నీ సరుకు అనమాట. అందరూ ఎలా పెడతారు, అయిన తర్వాత ఇక్కడ స్కానింగ్ అవుతుంది, సార్టింగ్ అయిన తర్వాత మీ పార్సల్ ఈజీగానే ఎలా ప్యాకింగ్ అవుతుంది, ప్యాకింగ్ అయ్యి మీ దాకా వస్తుంది అనమాట. అయితే అమ్మగారు పార్సల్ వీళ్ళ దాకా ఎన్ని రోజుల్లో వెళ్తుందో చెప్పేయండి ఒకసారి.
Minimum 7 days,
minimum 7 డేస్లోని. అయితే అమ్మ వాళ్ళు మనతో కలిసి బిజినెస్ చేయాలంటే ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఏడ్ చేయాలి మొత్తం ఒకసారి పాయింట్లు చెప్పి.
ఓన్లీ 25,000.
ఓన్లీ 25,000తోనే మీరు ఇన్వెస్ట్ చేసి మాతో బిజినెస్ చేయొచ్చు. ఈ రోజు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మొత్తం మీకు డీటెయిల్స్ ఇస్తారనమాట. మా వీడియో ఒకవేళ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కొత్త కొత్త కంటెంట్తో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.